మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తాయి.
Hi friends, welcome to IndurTech World. So friends, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్లో ఒక 3 రైళ్ళని వివిధ ప్రాంతాలకు extend చేస్తున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. మొదటగా ఫస్ట్ ట్రైన్ వచ్చేసి 22701, 22702 అనే నంబర్ గల విశాఖపట్నం విజయవాడ విశాఖపట్నం మధ్య నడిచే డబుల్ డెక్కర్ ఎక్స్ప్రెస్. ఈ రైలుని గుంటూరు వరకు extend చేస్తున్నారు. ఈ రైలు ప్రస్తుతం విశాఖపట్నం నుండి ఉదయం 5:20 మొదలై విజయవాడకి ఉదయం 11:35 చేరుకుంటుంది. ఈ రైలు extend అయిన తర్వాత గుంటూరుకి మధ్యాహ్నం 1 గంటకు చేరుకుంటుంది. ఇక ఇదే రైలు తిరుగు ప్రయాణంలో 22702 అనే నంబర్తో సాయంత్రం 4 గంటలకు గుంటూరు నుంచి మొదలై విజయవాడకి సాయంత్రం 5:05 చేరుకుని అక్కడి నుండి విశాఖపట్నానికి అదే రోజు రాత్రి 10:55 చేరుకుంటుంది. ఇక రెండవ ట్రైన్ వచ్చేసి 17225, 17226 విజయవాడ హుబ్లీ విజయవాడ మధ్య నడిచే ఎక్స్ప్రెస్ ట్రైన్ను నర్సాపూర్కి extend చేస్తున్నారు. ఈ ట్రైన్ ప్రస్తుతం 17225 అనే నంబర్తో విజయవాడ నుండి రాత్రి 7:55 మొదలై హుబ్లీకి తర్వాతి రోజు ఉదయం 11:20 చేరుకుంటుంది. ఈ రైలు extend అయిన తర్వాత నర్సాపూర్ నుండి సాయంత్రం 4:10 మొదలై పాలకొల్లు, భీమవరం జంక్షన్, భీమవరం టౌన్, ఆకివీడు, కైకలూరు, గుడివాడ స్టేషన్లో ఆగుతూ విజయవాడకి సాయంత్రం 7:40 చేరుకుంటుంది. అక్కడి నుండి పాత టైమింగ్స్తోనే నడుస్తూ హుబ్లీకి తర్వాతి రోజు ఉదయం 11:20 చేరుకుంటుంది. ఇదే రైలు తిరుగు ప్రయాణంలో 17226 అనే నంబర్తో హుబ్లీ నుండి మధ్యాహ్నం 1:20 మొదలై విజయవాడకి తర్వాత రోజు ఉదయం 3:40 చేరుకుని అక్కడి నుండి గుడివాడ, కైకలూరు, ఆకివీడు, భీమవరం టౌన్, భీమవరం జంక్షన్, పాలకొల్లు స్టేషన్లలో ఆగుతూ సాయంత్రం 7:40 నర్సాపూర్ చేరుకుంటుంది.
ఇక చివరగా extend కాబోతున్న మూడవ రైలు 07284 07285 అనే నంబరు గల నంద్యాల కడప నంద్యాల మధ్య నడిచే ప్యాసింజర్ రైలు. ఈ రైలుని రేణిగుంట వరకు extend చేస్తున్నారు. ఈ రైలు ప్రస్తుతం 07284 అనే నంబరుతో ఉదయం 5:55 నంద్యాల నుండి మొదలై కడపకి ఉదయం 9:30 చేరుకుంటుంది. ఈ రైలు extend అయిన తర్వాత ఉదయం 5:55 నంద్యాల నుండి మొదలై 8:45 కడపకు చేరుకొని అక్కడి నుండి ఒంటిమిట్ట, నందలూరు, రాజంపేట, ఓబులవారిపల్లె, కోడూరు, బాలేపల్లె స్టేషన్లలో ఆగుతూ రేణిగుంటకి మధ్యాహ్నం 12:40 చేరుకుంటుంది. అలాగే ఇదే రైలు తిరుగు ప్రయాణంలో రేణిగుంట నుండి మధ్యాహ్నం 1:45 మొదలై బాలేపల్లి, కోడూరు, ఓబులవారిపల్లె, రాజంపేట, నందలూరు, ఒంటిమిట్టలలో ఆగుతూ కడపకి సాయంత్రం 5 గంటలకు చేరుకుని చివరగా నంద్యాలకు రాత్రి 9 గంటలకు చేరుకుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే మంచి మంచి వీడియోస్ మీ ముందుకు రాబోతున్నాం. Thank you so much. జై హింద్, జై తెలంగాణ.
మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తాయి.